పోలవరం ప్రాజెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్ జీవనాడి. దీనిని గ్రహించినటువంటి వ్యక్తి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే 2004 నుంచి 2009 మధ్యలో దీనికి రావాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని అనుమతులు కూడా సాధించినటువంటి వ్యక్తి. జలయజ్ఞంలో భాగంగా ఈరోజు దాదాపుగా 86 ప్రాజెక్టులు ఆయన మొదలు పెడితే వాటిలో ప్రధానమైనటువంటి ప్రాజెక్టు బహుళార్థ సార్థక ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు. పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి రాజశేఖర రెడ్డి గారి మరణాంతరం రాష్ట్రాన్ని విడదీయాల్సి వచ్చినప్పుడు విధిలేని పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించి విభజన చట్టంలో ఈ రాష్ట్రానికి సంబంధించి పోలవరం అనేది ప్రత్యేక జాతీయ ప్రాజెక్టుగా గుర్తించి ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి వివిధ అంశాలను కూడా బిల్లులో చేర్చడం జరిగింది. ఈరోజు పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి జాతీయ ప్రాజెక్టుగా గుర్తిస్తే జనరల్గా 60-40 అంటే కేంద్రం 60% నిధులు ఇస్తుంది, 40% రాష్ట్ర ప్రభుత్వాలు భరిస్తాయి. కానీ ఒక పోలవరం ప్రాజెక్టుకు మాత్రమే 100% నిధులను కేంద్ర ప్రభుత్వమే భరించే విధంగా విభజన చట్టంలో పెట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అయితే రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఈ యొక్క రాష్ట్రం విడిపోవడం, తర్వాత ఈ యొక్క చంద్రబాబు గారి ప్రభుత్వం రావడం, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, ఈ 10 సంవత్సరాల్లో కూడా పోలవరం ప్రాజెక్టు నత్తనడకన ఏ విధంగా సాగుతుంది, నిర్వాసితులకు సంబంధించినటువంటి సమస్యలు ఏమిటి, పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో ఉండేటటువంటి అవకతవకలేమిటి, వీటన్నిటిని కూడా శ్రీమతి షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు చిత్తశుద్ధితో ఏదైతే తన తండ్రి ఆశయాలను ఈరోజు నీరుగారుస్తున్న ఈ ప్రభుత్వాలు తండ్రి ఆశయాల కోసం పోరాడాలి, తండ్రి ఆస్తులకి కోసం పోరాడే వాళ్ళు రాజకీయ వారసులు కాదు. మా నాన్న ఆశయాలు ఏదైతే ఉన్నాయో పోలవరం ప్రాజెక్టు కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా మరుగున పడిపోతున్నాయి. తిరిగి మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే స్వర్ణయుగం ఆనాడు ఉందో తిరిగి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు సాధించే భాగంలో భాగంగా ఈరోజు పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ఒక కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీ ముంపు మండలాలు పర్యటించాం, నిర్వాసితులకు సంబంధించినటువంటి R&R కాలనీలకు వెళ్ళాం. అదేవిధంగా ఈరోజు పోలవరం ప్రాజెక్టుకు సందర్శించడం జరిగింది. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి రాష్ట్ర ప్రజలకు ఒకటే విన్నవిస్తున్నాం, పోలవరం ప్రాజెక్టు యొక్క ఎత్తు మినిమం డ్రా డౌన్ లెవెల్ అంటే కనిష్ట నీటి నిల్వ స్థాయికి ఒక ప్రాజెక్టుని తీసుకొచ్చారంటే ప్రపంచంలో ఇంతకన్నా ఘోరమైనటువంటి పరిస్థితి ఉండదు. ఈరోజు రాష్ట్ర రైతాంగానికి సంబంధించి చంద్రబాబు గారు నదులు అనుసంధానం చేస్తానంటున్నారు. 41.5 మీటర్ల కంటే 135 అడుగులకి ఈరోజు మేము చూసాం, సందర్శించాం. ఆ ఎత్తుకు కనుక మీరు నీటి నిల్వ సామర్థ్యాన్ని ఉంచితే ఈరోజు పవర్ హౌస్ కూడా వృధాగా ఉండేటటువంటి పరిస్థితి. కాబట్టి రాష్ట్ర రైతాంగం మేల్కోవాలి. ఈ యొక్క పోలవరం ప్రాజెక్టు యొక్క ఎత్తుకు తగ్గించి నిర్వాసితులకి కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి నిధులను మిగిల్చుకునే భాగంలో ఈరోజు బీజేపీ ప్రభుత్వం మొన్న పెట్టినటువంటి బడ్జెట్ బిల్లులో స్పష్టంగా మెన్షన్ చేస్తే కూడా మన ప్రాంత ఎమ్మెల్యేలు, ఎంపీలు నోరు మెదపడం లేదంటేనే రాష్ట్ర రైతాంగాన్ని, రాష్ట్ర ప్రజల్ని ఒకసారి ఆలోచించమని కాంగ్రెస్ పార్టీ వేడుకుంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా నిర్వాసితుల సమస్యల్లో కావచ్చు, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం యొక్క ఆ డిజైన్ల యొక్క లోపం. ఎందుకంటే యాన్యువల్ రిపోర్ట్లోనే స్పష్టంగా అప్పర్ కాపర్ డ్యామ్ కట్టకపోయిన దానివల్ల 2020లో వచ్చినటువంటి వరదల్లో నిర్మించినటువంటి డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోయిందని స్పష్టంగా రాశారంటేనే వీళ్ళకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉందో ఈ రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. కాబట్టి వీటన్నిటి మీద కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారు దృష్టి సారించారు. దాని మీద ఒక కమిటీ వేయడం జరిగింది. కమిటీ అన్నీ కూడా పరిశీలించి నివేదిక ఇచ్చిన తర్వాత దీనిపైన ప్రజల పక్షాన, రాష్ట్ర రైతాంగ పక్షాన కాంగ్రెస్ పార్టీ కొట్లాడుతుంది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.